మహిళలకు ఎన్ని మాటలు చెప్పింది ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడా లేదా ఇప్పుడు ఇరవై నెలలు అయింది అంటే ఒక్కొక్క చెల్లెకు అక్కకు యాభై వేల రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ పెట్టాడు ఓటు అడగాలి ఎవడైనా కాంగ్రెస్ రాజ్ ఎలక్షన్ లా అంటే యాభై వేల అడ వంకనే అడుగుమని చెప్పారు కాదా ఇరవై నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు అంటే యాభై వేలు బాకపెట్టాడుకో అదే విధంగా మహిళలకు ఏ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు మేము తులం బంగారం కలుపుతాం అన్నాడు బంగారం లక్ష ఇది లక్షకు లక్ష రెండు లక్షలు ఇవ్వాలి తులం బంగారం పత్తా లేకుండా మూడవ ముచ్చట ఆడపిల్లలకు స్కూటీ ఇస్తా అన్నాడు వచ్చిందా నాలుగో ముచ్చట దావెతే కడుపు నిండి అన్నం పెట్టి ఇంటికాడ కిట్టి ఇప్పుడు అది బంద్ అయిపోయింది ఇట్లా ఏ విషయం చూసా మహిళలకు వడ్డీ లేని రుణాల గురించి ఏదో బాగా మాట్లాడుతున్నాడు మీకు విషయం ఐడియా ఉండాలి లక్ష కోట్ల వడ్డీ లేని రుణం ఇస్తా అన్నాడు ఒక గ్రూప్ ఇరవై లక్షలు అప్పు తెచ్చుకుంది అనుకో లక్షలకు వడ్డీ లేని రుణం ఇస్తున్నారా ఇస్తలేదు ఐదు లక్షలకే పరిమితం చేసి అది పాతం వచ్చింది కేసీఆర్ ఇచ్చింది కొత్త కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణం ఉన్నది ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క గ్రూప్ ఇరవై లక్షలు ముప్పై లక్షల లోన్లు ఇచ్చినము కొత్తగా కాంగ్రెస్ చేసిందేమి లేదు నిజంగా నువ్వు లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అంటే ఆ గ్రూప్ ఇరవై లక్షల లోన్ తీసుకుంటే ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణం ఇవ్వాలి ముప్పై లక్షలు తీసుకుంటే ముప్పై లక్షలకు వడ్డీ లేని రుణం ఇవ్వాలి కానీ వాళ్ళు ఇస్తున్నది గదే ఐదు లక్షలు రెండు మూడు సార్లు నేను ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా దబాయించి అడిగిన రేవంత్ రెడ్డిని సీతక్క నోరి నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తలేదు ఎందుకు గదే ఐదు లక్షలు మనమిచ్చిందే ఇచ్చింది తప్ప అంతగా ఏమీ లేదు మహిళలందరినీ కూడా మోసం చేసిండ్రు రెండు వేల ఐదు వందలని మోసం చేసిండ్రు తులం బంగారం మోసం చేసిండ్రు స్కూటీ అని మోసం చేసిండ్రు లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అని మోసం చేసిండ్రు ఈ రకంగా మహిళలందరినీ కూడా అబద్దాలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు ఈ విషయాలు కూడా మీకు తెలియని కావు అంటే యువతకు మోసం మహిళలకు మోసం రైతులకు మోసం ఏ వర్గం ఒక పలాని వర్గానికి ఒక మంచి పని చేసిన అనేది లేదు